నమస్తే, MTV Telugu digital media. ఏపీలో తాజా రాజకీయ పరిస్థితులు బట్టి చూస్తే టీడీపీ జనసేన కూటమి అభ్యర్థులు ప్రకటన తర్వాత పలు నియోజకవర్గాల్లో రకరకాల ఆగ్రహ జ్వాలలు ఎగిసిపడుతున్నాయి. మరి జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారి సోదరుడు నాగబాబు గారు 2019లో నరసాపురం ఎంపీగా పోటీ చేశారు, ఓటమి పాలయ్యారు. మళ్ళీ 2024 ఎన్నికల్లో పోటీ చేయడానికి నాగబాబు గారిని అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా రంగంలో దించడానికి జనసేన టీడీపీ నిర్ణయం తీసుకుంది. మరి ఏమైంది? మరి అక్కడ అనకాపల్లిలో కొణిదెల నాగబాబు గారికి అభ్యర్థిత్వం, ఎంపీ అభ్యర్థిత్వం ఇవ్వడం వల్ల అక్కడ ఉన్న స్థానికంగా ఉన్న నాయకత్వాలు, టీడీపీ మరి ముఖ్యంగా టీడీపీ బలమైన నాయకత్వాలు ఉన్నాయి అక్కడ. మరి అక్కడ అభ్యర్థిని నాగబాబు గారిని పెట్టడం వల్ల టీడీపీలో స్థానికంగా ఉన్న తీవ్ర వ్యతిరేకత వల్ల ఈరోజు పరిస్థితి నాగబాబు గారు అనకాపల్లి నుండి మోటాముళ్ళు సర్దుకుని హైదరాబాద్కి ప్రయాణం అయ్యారు. మరి ఏంటి పరిస్థితి? నాగబాబు గారు మరి ఎంపీ అభ్యర్థిగా పోటీలో ఉంటే అక్కడ ఉన్న రాజకీయ పరిస్థితులు తీవ్ర వ్యతిరేకంగా ఉన్న కారణంగా మరి వాళ్ళ ఎంపీ అభ్యర్థిగా డ్రాప్ అయిపోవడమే కాకుండా అక్కడ ఒక ఇల్లు తీసుకుని నివాసం ఉంటూ పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొన్న నాగబాబు గారు ఆల్ ఆఫ్ the సడన్గా ఇంటిని ఖాళీ చేశారు, సామాన్లు సర్దుకున్నారు, హైదరాబాద్ ప్రయాణం అయ్యారు. మరి నాగబాబు గారు రాజకీయ పరిస్థితి ఏంటి? జనసేనలో అసలు ఏం జరుగుతుంది? ఏంటి గందరగోళమైన పరిస్థితి ఏంటి? ఈ ఆవేశపూరితమైన ప్రసంగాలే నాయకులకి స్థానికంగా ఉన్న పొత్తులో ఉన్న తెలుగుదేశం పార్టీ నుండి తీవ్ర వ్యతిరేకత వల్లే ఇలాంటి పరిస్థితులు ఉత్పన్నమవుతున్నాయా? మరి పలు నియోజకవర్గాలు ఇంకా ముందు ముందు జాబితాలు 56 మంది పేర్లు జాబితా ఒక లిస్ట్ ఉంది. ఆ లిస్టు వస్తే కానీ అసలు రంగు బయటపడే అవకాశం లేదు. మరి ఈ నేపథ్యంలో టీడీపీ పొత్తు, టీడీపీ జనసేన పొత్తు గందరగోళంగా మారిన క్రమంలో మరి జాబితాలు బయటకు వచ్చిన తర్వాత మరిన్ని ఇబ్బందులు లేకపోతే పార్టీలో మరిన్ని అసంతృప్తులు ఎన్ని ఉంటాయనేది చాలా ఉంటాయని చెప్పి ప్రచారం అయితే జరుగుతుంది. మరి ఆల్ ఆఫ్ the సడన్గా నాగబాబు గారు అనకాపల్లి నుంచి డ్రాప్ అవటం, మరి అక్కడి నుంచి సామాన్లు సర్దుకుని వెళ్ళిపోవడం అంటే పెద్ద చర్చగా దారితీస్తుంది. మరి ఏం జరిగిందనేది 1-2 రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
GV mall festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.